పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు, మట్టి గణపతులే ముద్దు అనే నినాదంతో ముందుకు వస్తున్నారు. నిజామాబాద్లోని పోచమ్మ గల్లీ వద్ద రవితేజ యూత్ ఆధ్వర్యంలో 63 అడుగుల మట్టి గణపతి ప్రతిమను ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తున్నారు. ఖైరతాబాద్ గణనాథుడి తర్వాత అతిపెద్ద మట్టి గణపతిని ఏర్పాటు చేశారు. నిజామాబాద్లో భారీ మట్టి వినాయకుడికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భూపతి అందిస్తారు.
పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి గణపతుల ఏర్పాటుకు భక్తులు ముందుకు వస్తున్నారు. నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున మట్టి గణపతి ప్రతిష్టాపన కార్యక్రమాలు నిర్వహించిన పరిస్థితి నెలకొంది. శ్రీ రవితేజ యూత్ సొసైటీ గణేష్ మండలి ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా కేంద్రంలో 63 అడుగుల బోలా శంకరుని మహాగణపతి రూపంలో మహాగణపతి ఇక్కడ ప్రతిష్ఠించిన పరిస్థితి నెలకొంది. ఈ పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారు. పోచమ్మ గల్లీలో ఉన్న ఈ రవితేజ యూత్ ఆధ్వర్యంలో ప్రతి ఏటా పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈ మట్టి గణపతి విగ్రహాన్ని గత 10 ఏళ్లకు పైగా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఈ పర్యావరణాన్ని పరిరక్షించడము మట్టి గణపతి ద్వారానే సాధ్యమని భావించిన యూత్ సభ్యులు ఈ మహాగణపతిని గత కొన్నేళ్లుగా కొనసాగిస్తున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడ యూత్ సభ్యులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మట్టి గణపతి ఏర్పాటుకు ఎలాంటి ఆలోచన వచ్చింది?
ప్రకృతి పర్యావరణ రక్షణ భాగంగా మట్టి గణపతి చేద్దామని మేము యూత్ సభ్యులం కూర్చొని మాట్లాడడం జరిగింది. దాన్ని డిసైడ్ అయ్యి మట్టి గణపతి చేస్తాం. 12 ఇయర్స్ నుంచి చేస్తాం. 12 ఇయర్స్ నుంచి 20 రోజుల సంది వర్క్ చేస్తారు. బెంగాల్ నుంచి వచ్చి, వెస్ట్ బెంగాల్ నుంచి, అక్కడ నుంచి సముద్రం నుంచి మట్టి తెప్పించి వాళ్ళ కళాకారులు వచ్చి అక్కడి మట్టితోనే తయారు చేస్తాం ఈ గణపతి కూడా.
ఓకే, మహాగణపతిని ఏర్పాటు చేసి 63 అడుగులు అతిపెద్ద గణపతి తెలంగాణలో హైదరాబాద్ తర్వాత నిజామాబాద్లో ప్రతిష్ఠించారు. ఈ గణపతి ఏర్పాటుకు ఏ విధంగా కృషి చేశారు? యూత్ సభ్యులు ఏ విధంగా తోడ్పాటు అందించారు?
మా యొక్క రవితేజ గణేష్ మండలి 1980లో స్టార్ట్ అయింది. అప్పుడు 10 రూపాయలతోటి, చిన్నతనంలో 10 రూపాయలతోటి చాలైన ప్రస్థానం ఇప్పుడు 10 లక్షల వ్యయంతో, భారీ వ్యయంతో ఇప్పుడు ఈ యొక్క గణనాథుడు భోలాశంకర భగవాన్ గణనాథుడు 2024 గాను 63 అడుగుల భారీ మట్టి, ఇలాంటి ఈ గణనాథుల్లో మట్టి, వెదురు బొంగులు, కట్టెలు, ఎలాంటి రసాయనాలు లేకుండా చేయబడ్డ గణనాథుడు మీరు అబ్జర్వ్ చేయొచ్చు. తెలంగాణలో ఎక్కడ లేదు. ఎందుకంటే ఈ యొక్క గణనాథుడిని మనం పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో నెలకొల్పాం. 2012 మా సిల్వర్ జూబ్లీ సందర్భంగా మేము యూత్ సభ్యులం అందరము ఏకతాటిపై ఉండి ఈ యొక్క మట్టి గణపతిని పెట్టాలి, అందులోని చిన్నది కాకుండా పెద్ద మట్టి గణపతి పెడితే పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాను. ఆ ఉద్దేశంలో మేము మట్టి గణపతి పెట్టడం జరిగింది. రాబో రోజుల్లో 108 ఫీట్స్ పెట్టి 108 అడుగుల విగ్రహాన్ని పెట్టి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో చరిత్ర సృష్టించబోతున్నాం. కాబట్టి తెలంగాణ, ఆంధ్ర మరియు పక్కన మహారాష్ట్ర నుండి కూడా భక్తులు తండోపతండాలుగా వస్తారు. కాబట్టి నిజామాబాద్ జిల్లా ప్రజలు మరియు తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ యొక్క గణనాథుని వచ్చి దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఈ గణపతి ప్రతిష్టాపనకు ఏర్పాటు కోసం ఏ విధంగా కృషి చేశారు? ముఖ్యంగా మట్టిని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? కళాకారులు ఎక్కడి నుంచి వచ్చారు?
గత 21 రోజుల నుంచి రెయిన్బోలు అంటే 15 ఆగస్టు రోజు ఏదైతే మనం ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది. భూమి పూజ చేసిన నుండి రెయిన్బోలు శ్రమించి 18 మంది కళాకారులు ఇక్కడికి వచ్చి రెయిన్బోలు శ్రమించి ఈ యొక్క గణనాథుడు రూపకల్పన చేయడం జరిగింది. ఈ యొక్క రూపకల్పనలో భాగంగా కలకత్తా నుంచి తెప్పించిన గంగామట్టి మరియు నిజామాబాద్ జిల్లాలో ఉన్న పుట్టమట్టితో పాటు ఈ యొక్క గణనాథుడు నెలకొల్పబడింది. అదేవిధంగా ఈ యొక్క గడ్డి మరి కట్టెలు మన నిజామాబాద్ జిల్లాకు సంబంధించింది కాబట్టి ఈ యొక్క గణనాథు ప్రతి ఒక్కరు దర్శించుకొని పుణ్యతులు కావాల్సిందిగా కోరుతున్నాము.
ఓకే, భోలా శంకరుడు మహాగణపతికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారు. ఇక్కడ మహాగణపతిని తిలకించేందుకు వివిధ ప్రాంతాల నుంచి యువకులు, మహిళలు, చిన్న పెద్ద అనే తేడా లేకుండా తరలి వస్తున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడ భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎట్లా ఉంది ఈ గణపతి, ఎట్లా కనిపిస్తుంది మీకు?
బాగుంది, చాలా బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా చింతకుంట, మా వేరే విలేజ్ 25 కిలోమీటర్స్. ఇక్కడ నుంచి చూడడానికి వచ్చినాం గణపతిని.
ఎట్లా అనిపిస్తుంది?
బాగానే ఉంది. ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క రకంగా చేస్తారు కదా, అదే ఈ సంవత్సరం ఎట్లా చూడడానికి వచ్చినాం. బాగానే ఉంది.
ఓకే, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు, మట్టి గణపతులే ముద్దు అనే నినాదంను hmtv కూడా తీసుకున్న పరిస్థితి నెలకొంది. మహాగణపతి కోసం భక్తులు భారీ సంఖ్యలో తరలి వస్తున్నారు. ఇక్కడ క్యూ లైన్లో చూడవచ్చు, ఈ భారీ సంఖ్యలో తరలి వస్తూ మహాగణపతిని పూజలు నిర్వహించుకుంటున్న పరిస్థితి నెలకొంది. మహారాష్ట్ర, కర్ణాటకతో పాటు నిజామాబాద్, అదేవిధంగా వివిధ జిల్లాలకు సంబంధించిన భక్తులు కూడా పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఈ భోలా శంకరుడు 2024 మహాగణపతిని పూజలు చేస్తున్న పరిస్థితి నెలకొంది. పూజల కోసం వివిధ ప్రాంతాల నుంచి తీసుకువచ్చిన గంగా మట్టి, అదేవిధంగా గోదావరి మట్టితో పాటు 21 రోజుల పాటు తీవ్రంగా శ్రమించి ఈ 63 అడుగుల మహాగణపతి భోలా శంకరుణ్ణి ఏర్పాటు చేసిన పరిస్థితి నెలకొంది. ఇందుకోసం గత కొన్నేళ్లుగా ఈ యూత్ సభ్యులు తీవ్రంగా శ్రమించి కొనసాగిస్తున్నారు. 10 రూపాయల వ్యయంతో ప్రారంభించిన ఈ మహాగణపతి 10 లక్షల రూపాయల వ్యయం వరకు మట్టి గణపతిని తయారు చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. మట్టి గణపతి మహాగణపతి అంటూ వాటర్ ఆఫ్ పారిస్ను రూపుమాపడం కోసం, అదేవిధంగా పర్యావరణ పరిరక్షణ కోసం ఈ యూత్ సభ్యులు చేస్తున్న సేవను అందరూ కొనియాడుతున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, hmtv, Nizamabad.
Bapatla జిల్లా చీరాల అమరవారి వీధిలో వినూత్న రీతిలో బియ్యంతో గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. 700 కేజీల బియ్యంతో 12 అడుగుల గణపతి విగ్రహాన్ని తయారు చేయించారు. వెదురు ఊళ్లతో, తీగలతో వినాయక రూపాన్ని తయారు చేయించి 100 గ్రాములుగా ఒక్కో ప్యాకెట్లో బియ్యాన్ని పోసి మొత్తంగా 7000 ప్యాకెట్స్తో గణేశుని విగ్రహం ఏర్పాటు చేశారు.